హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు thindi potty పెట్టుకుంటున్నాం. నేను మా అమ్మ కలిసి.
అయితే నాలుగు రకాల బజ్జీలతో thindi potty అయితే పెట్టుకుంటున్నాం మేము. అవి ఏంటి ఏంటి అంటే స్వీట్ కార్న్ల తీయటి బజ్జీలు, కారం బజ్జీలు, ఆలుగడ్డ బజ్జీ, ఉల్లి పకోడీ. నాలుగు తీర్లతోటి అయితే మేమైతే thindi potty పెడతాం. ఇక బబ్బి గెలుతుందో నేను గెలుతానో చూడాలి. మా ఆయన గెలుతాడనే ఈసారి తిండి పోటీలా మా ఆయన అద్దనన్నా. పాపనైతే తిండి పోటీలా ఉన్నది. ప్రతిసారి మా ఆయననే గెలుస్తాడు, ఈసారి అయితే నేను గెలుతానని అనుకుంటానా బబ్బితోటి. చూద్దాం ఇక ఎట్లుంటుందో.
చూద్దాం అమ్మ ఈసారి ఎవరు గెలుస్తారో
నేనే గెలుతానని అనుకుంటానా నేను.
చూద్దాం. ఛాలెంజ్. అప్పుడు డాడీ తోటి కూడా నేనే గెలుస్తా అని అన్నావు, ఓడిపోయినావు. ఇప్పుడు నాతోటి కూడా నువ్వే గెలుస్తా అంటావు. సరే ఏం జరుగుతుందో చూద్దాం. నేనే గెలవడానికి అయితే నేను ట్రై చేస్తా.
సరే సరే, one two three start. First sweet తోటి స్టార్ట్ చేసినాం మేము. ఆ కారం కన్నా స్వీట్ అంటేనే ఇష్టం, అందుకనే స్వీట్ తోటి స్టార్ట్ చేసినాం.
నాకు కారం అంటే ఇష్టం, అందుకే కారంతో స్టార్ట్ చేసిన.
కాలేజీలో హాస్టల్లో ఉన్నప్పుడు మంచిగా అనిపిస్తుందా నీకు? ఇక్కడ ఇంటికాడ ఉన్నప్పుడు మంచిగా అనిపిస్తుందా?
ఎక్కడైనా ఒక సిచ్యువేషన్ వస్తే ఉండాల్సిందే. మాకు ప్రతి సాటర్డే పకోడీ పెడతారు. ఒకసారి ఆలు ఆలుగడ్డ బజ్జీ, ఒకసారి ఉల్లిగడ్డ బజ్జీ.
హాస్టల్ అయినా కానీ మంచిగా అన్ని రకాలు పెడతాను. కానీ అమ్మో సువర్ణ తొందర అయిపోతాను, అంటే అక్కడొక తినాలి.
నాకు ఆలుగడ్డ బజ్జీ అంటే మస్తు ఇష్టం.
ఏమైంది సువర్ణ? టేస్ట్ ఎట్లున్నాయి సువర్ణ?
ఫస్ట్ నేనే. ఎందుకు సువర్ణ తింటలేవు?
డాడీ అదే ప్రశ్న. డాడీ నువ్వు thindi potty పెట్టుకున్నప్పుడు నిన్ను అడిగితే నువ్వేం చెప్తావు?
కారం బాగుంది నాకు.
నేను అంతే, ఆయిల్ ఫుడ్ తినబుద్ధి కాలే.
అది సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను గెలిచిన. రోడ్ల మీద ఆయిల్ ఫుడ్ ఉంటుంది కదా, ఆయిల్ ఫుడ్ తినకండి ఎక్కువ, ఆరోగ్యానికి మంచిగా ఉండదు. ఇంట్లో ఫుడ్ అయితే తినండి, ఇంట్లో చేసుకొని ఆయిల్ మంచిగా ఉంటుంది కాబట్టి తినండి, మంచిగా హెల్తీగా ఉంటారు.
Be healthy, stay healthy. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కింద గంట ఉంటుంది, ఆ బెల్ గట్టిగా నొక్కండి. Bye friends.
Bye.